Hi friends, welcome back to channel. So ఈరోజు అయితే మేము ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాం. సో చాలా రోజుల నుంచి మాకు మొక్కు ఉండే ఎల్లమ్మకి బియ్యం పోయాలని. సో అది ఇప్పటికీ నెరవేరింది అనమాట. సో నాన్న హాయ్ చెప్పురా. హాయ్ ఒకటేనారా? అందరు బాగున్నారా? ఆడు అందరు బాగున్నారా? ఆడు వీడియోని లైక్ కొట్టమని చెప్పరా. వీడియోలు చూస్తూ కానీ లైక్ కొడతలేరు ఎవరు. కొంచెం లైక్ కొట్టండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని కూడా. మా మిస్సెస్ ఎప్పుడూ మొక్కుకున్నది వద్దామని. పిల్లలు కూడా కొంచెం ఈ మధ్య కొంచెం ఫీవర్స్ అవి బాగుంటలేవని మొక్కు కూడా ఉందని చెప్పేసి చేసాం. సరే మేము కొంచెం చాలా రోజుల తర్వాత వచ్చినాం, అంటే మొత్తం మారిపోయింది. అప్పుడు ఇట్లా దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుండే, ఇప్పుడు మొత్తం గ్రిల్స్ కట్టేసారు. ఆ అన్నని అడిగితే ఏమంటున్నా అంటే ఇప్పుడు లేవన్నా చుట్టూ తిరిగేది ఏం లేదు, డైరెక్ట్ దర్శనానికి పోవాలి, అక్కడి నుంచి క్యూ లైన్ వచ్చేసి అని చెప్తున్నాడు. అయితే బాగానే ఉంది సిస్టమ్. అప్పుడైతే ఇట్లా కొంచెం మధ్య మధ్య దగ్గర పోయి అందరు పబ్లిక్ అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయ్యేది. సో ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోవాలి అన్నమాట, మధ్య దగ్గర పోనీకి లేదు. సో గ్రిల్స్ పెట్టేసారు. సో ఇది మా వాళ్ళు అయితే ఇక్కడ బియ్యం కలుపుతున్నారు. మా బనియాడ కూడా కూర్చున్నాడు. బనియానికి బొమ్మల మీద ఉంటుంది పిచ్చి. ఇళ్ళ ముందుకు వచ్చినామంటే చాలు బొమ్మలు కొనుక్కోవాలని వచ్చి. ఏమిరా ఉంటుందా ఉంటుందా ఏరా? సో చూపిస్తా మీకు మొత్తం ఇది ఇప్పుడు ఎట్లా ఇట్లా ఇప్పుడు ఎట్లా ఉందో మొత్తం చూపిస్తా. ఎల్లమ్మ గుడి అయితే బోనగిరి ఎల్లమ్మ తల్లి చాలా అంటే చాలా పవర్ఫుల్. ఏదైనా మొక్కున్నారంటే ఖచ్చితంగా తీర్చాల్సిందే, లేకపోతే మళ్ళీ మనకి ఏదో ఒక రూపంగా గుర్తు చేస్తూనే ఉంటుంది. అంటే ఏమన్నది గుర్తు చేస్తుంది అనమాట అప్పుడప్పుడు. సో అందుకని మేము అయితే వచ్చేస్తాం. ఇప్పుడు చూపిస్తారు. అప్పుడైతే ఇక్కడి నుంచి ఇట్లా ఇట్లా చుట్టూ రౌండ్ తిరిగేది, 5 ప్రదక్షిణాలు చేసేది, గుడి చుట్టూ తిరిగేది. ఇప్పుడు గుడి చుట్టూ తిరిగేకి అయితే లేదు. అది చూడొచ్చు, అందరు మొక్కున్నారు అయితే మేకలు కోళ్ళు. అసలు బోనగిరి ఎల్లమ్మ తల్లి అంటే అప్పుడు చాలా మంది తెలియకపోతుండే, ఇప్పుడైతే చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది. మా డిస్టిక్లో కాకుండా తెలంగాణలో చాలా ఫేమస్ అయింది ఎల్లమ్మ గుడి అంటే. కానీ సో మీకు చూపిస్తా ఇటు. సండే ఫుల్ క్రౌడ్ ఉంది జనం అయితే. సో మేకపోతులు మొక్కులు చిన్నపిల్లలు తీసుకుని వస్తారు చాలా మంది. మా మెసేజ్ చెప్పినా వద్దు ఇలా ఏదైనా మనం వేరే రోజు పోదామంటే, సో మాకైతే మిగతా రోజులు అలా వీలు కాదు, ఎందుకంటే అందరు పనికి పోతాం కదా. మా ఆమె కూడా డ్యూటీకి వెళ్తుంది, మేము కూడా పనికి వెళ్తాం కాబట్టి, పిల్లలు కూడా ఈరోజు హాలిడే ఉంది కాబట్టి వచ్చేసినాం.
జై రేణుకెల్లమ్మ తల్లికి జై. వీడైతే నోరే తెరుస్తలేడు. సో ఇది చాలా రోజుల తర్వాత డిలే అయింది, ఎప్పుడో రావాలి మేము. సో ఇప్పటికైతే వచ్చేసినాము. ఇలా సండే ఫుల్ క్రౌడ్ ఉంది, చూడొచ్చు మీరు. ఫుల్ జనం. సో లైన్ ఉంది అక్కడ వాళ్ళ. ఓ లైన్ ఆడుంది శిరీష మనీ, అక్కడ ఉంది లైన్. లేదు అప్పుడు తిరిగేది, ఇప్పుడు తిరగనీకి లేదు. ఆ లోపల వెనక తిరుగుదాం, లేదుగా. అప్పుడు తిరిగినాక పోయేది లైన్ కట్టేది, ఇప్పుడేమో లైన్ కట్టి లోపల పోయినాక తిరగాల్సి వస్తుంది. సిస్టమ్ అయితే మార్చేసారు మొత్తం ఇక్కడ. అంతేనా? జై బోలో రేణుకెల్లమ్మ తల్లికి జై. చూడొచ్చు మీరు, కొబ్బరికాయలు అయితే కొడుతారు ఇక్కడ. చూడొచ్చు గోడలకైతే మొత్తం ఎల్లమ్మ తల్లి చిత్రపటాలు అయితే అప్పట్లో ఎట్లా ఉండే అన్నట్టు మొత్తం పెయింటింగ్ అయితే వేసారు. చూడొచ్చు. మనం కోడికి బుట్ట పెట్టినందుకే ఆయన 50 రూపాయలు ఇస్తుంటే రావు రావు. తోటకూరి బాలకృష్ణ ఆలయ ధర్మకర్త. సో స్టార్టింగ్ అయితే ఇట్లా కట్టిండు అనమాట. ఇట్లా ఉండే ఇప్పుడు ఇట్లా అయింది. సో ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? చెర్లపల్లి. తమ్ముడు చెర్లపల్లి. ఫస్ట్ టైమా? నువ్వు లైన్ చూడొచ్చు, అక్కడ వరకు ఉంది. ఇప్పటికే 40 minutes అయింది. రే నానే ఎడునోరా వచ్చేసిండు అంటే ఇటు దేవాలయం. సో అక్కడ ఎగ్జిట్ నుంచి కూడా ఎంట్రీ కోసం, అది ఎగ్జిట్ దారి అయినా ఎంట్రీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తారు చూడండి. అసలు అది రాంగ్ రూట్ అనమాట. సో ఇట్లా వస్తారు చాలా మంది అయితే. సో ఇంత కష్టపడి పోతున్నాం కదా, ఆడు పోగానే తొందరగా పంపిస్తారు. అట్లా రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళేమో మంచి దర్శనం చేసుకుంటారు. చూడొచ్చు, అక్కడి నుంచి వస్తారు. సో జరుగుతుంటే అప్పుడప్పుడు టెంపుల్స్ కాడ. అన్నా అడుగు లైన్ కావాలలేదు చేసాం దగ్గరికి అటు ఇటు చేసి అయితే చాలా కష్టపడి ఇక అటుగో అలా పెట్టు, కట్నం పెట్టు, అమ్మ పెట్టు. ఏం చేస్తున్నావు?
ఇక్కడనే.
సెక్యూరిటీ? Very good. అయితే సెక్యూరిటీ ఉన్నాడు.
పట్టు హోలో శివముతున్నాడు పట్టు.
ఏ చిన్న ఫోటో.
హాయ్ చెప్పురి, హాయ్ చెప్పురు ఇట్లా. బియ్యం అయితే పోసుడు కంప్లీట్ అయిపోయింది, మాది దర్శనం అయిపోయింది. ఇగో ఎత్తుకోరా, ఫోటో తింటా పట్టుకో. సో వీళ్ళ కోసమే కష్టం అంతా. రెడీ శిరీష, నువ్వు కూడా రెడీ ఉండు. Ready, 1 3 2 1 go.
Laddu తీసుకో.
రెడీనా? పట్టు పలుకుతుంది అట్లా. అరే నీకు అంత ప్లేస్ లేదు, చిన్న కొనుక్కో శిరీష. ఇగో ఈ సైజు కొనుక్కో. తినరా.
చేసుకొని వస్తామనంటే వాళ్ళు ఆటో కాడికి వచ్చింది, మా ఇంటికి పోయినా. ఫోన్ చేసి అన్ని నాకు బోనం ఎల్లమ్మ తెచ్చిచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇది తెలుసుకున్నా, లేకపోతే నా
హలో renuka yellamma తల్లికి జై. బోలో renuka yellamma తల్లికి జై. ఇంద్రా నోర్లేదురా అని. సరే ఈ బొమ్మల పిచ్చేందిరా భయ్, ఈ పైసలన్నీ అయిపోయినా అని చూడు. ఫోన్ పే కూడా పనిచేస్తలేదు ఇలా.
170.
వస్తుంది అమ్మ 150. దా తీసుకోరే, తీసుకో. మా బనియానికి అయితే లాస్ట్కి అయితే బొమ్మ ఉన్నాం. ఇగో 150, 150 రూపాయలు. ఎట్లా ఉందో చూడు. కొడుతుంది, ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మా వానికి అయితే ఏదో ఇదిగో అద్దాలు లేడు, ఎట్లుండు. చలో
ఈ డబ్బులు కొట్టొద్దు.
కొడుతుండు, అగో ఏమో కొడుతుంది చూడు. రెండు బొమ్మలు ఉన్నాయి, 1 2 అన్న కొట్టి నీ కొట్టి ఈ బలుతుంది. ఏమంటున్నా చెప్పు. జై బోలో renuka yellamma తల్లికి. ఇప్పుడు గట్టి చెప్పిగా జై. బొమ్మ కొనిచ్చాక ఇప్పుడు మా వాడు జై అని.